హాయ్, హలో, నమస్తే. నేను మీ మణి. నేను వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో. దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సంఘటన జరిగింది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం గురించి తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరూ ఉలిక్కిపడ్డారు. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరాల్సినటువంటి ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే క్రాష్ అయింది. దాదాపు 230 మందికి పైగా ప్రయాణికులు, 12 మంది క్రూ మెంబర్స్, వీరంతా కలిసి మొత్తం 242 మంది ఆ విమానంలో ఉన్నారు. కేవలం ఇండియన్స్ మాత్రమే కాదు, బ్రిటన్, పోర్చుగల్,
కెనడియన్స్ కూడా ఈ విమానంలో ప్రయాణిస్తున్నారు.
క్రాష్ అయిన విమానంలో సాధారణ ప్రయాణికులు మాత్రమే కాదు, గుజరాత్ స్టేట్ ఎక్స్సీఎం కూడా ఉన్నారు. జర్నీ స్టార్ట్ అయిన కొన్ని నిమిషాల్లోనే ఫ్లైట్ క్రాష్ కావడంతో ఫుల్గా ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దాంతో విమానంలో ఉన్న ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేకపోయారు. ఎత్తైన బిల్డింగ్ పైన ఈ విమానం
క్రాష్ అవ్వడంతో
భారీ పేలుడు సంభవించింది. దాంతో మంటల్లో ఉన్న ప్రతి ఒక్కరూ మాంసం ముద్దల్లాగా అయిపోయారు. ఈ ప్రమాదంలో అత్యంత భయంకరమైనటువంటి ఇన్సిడెంట్ ఏది అంటే, ఒక మెడికల్ కాలేజీ బిల్డింగ్ ని వేగంగా ఢీకొడుతూ క్రాష్ అయింది. దాంతో 20 మందికి పైగా మెడికల్ కూడా మరణించారు. ఈ మొత్తం సంఘటనలో మరణించిన వారి సంఖ్య సుమారుగా 280కి మించే అవకాశం కూడా ఉంది. కాబట్టి అసలు ఈ విమాన ప్రమాదం ఎలా జరిగింది, ఈ విమానానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ప్రయాణికుల వివరాలు ఏమిటి, ఈ ప్రమాదం వల్ల జరిగిన నష్టం ఏంటి, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏమిటి గురించి తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇండియన్ సివిల్ ఏవియేషన్ హిస్టరీలోనే అతిపెద్ద ఇన్సిడెంట్ ఇది. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ వెళ్లేందుకు ఎయిర్ ఇండియా 171 బోయింగ్ విమానం సరిగ్గా జూన్ 12న మధ్యాహ్నం 1:17కి ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయింది. ఈ విమానంలో సుమారుగా 242 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఎయిర్పోర్ట్లో మొత్తం 230 మంది ప్రయాణికులు ఉన్నారు. వీరితో పాటు ఎయిర్ ఇండియా స్టాఫ్ కూడా మొత్తం 12 మంది. టోటల్గా 242 మంది ప్రయాణిస్తున్నారు. 242 మంది ప్రయాణిస్తున్న ఈ ఫ్లైట్కి సుమిత్ సబర్వాల్ కెప్టెన్గా ఉన్నారు. సుమిత్ సబర్వాల్ ఈ ప్లేన్కి మెయిన్ పైలట్. ఈ ఫ్లైట్కి కో పైలట్ క్లైవ్ కుందర్ ఉన్నారు. డీజీసీఏ రిపోర్ట్ ప్రకారం కెప్టెన్ సుమిత్ సబర్వాల్కి ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ 8,200 గంటల ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక కో పైలట్ క్లైవ్ కుందర్ కూడా 1,100 గంటల ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎయిర్ ఇండియాకి చెందిన ఈ విమానం మోడల్ బోయింగ్ కంపెనీకి చెందిన 787B dream line విమానం. ఎయిర్ ఇండియా వద్దే సుమారుగా ఇలాంటి ఫ్లయింగ్ విమానాలు సుమారుగా 30 దాకా ఉన్నాయి. ఎక్కువగా లాంగ్ డిస్టెన్స్ ప్రయాణాల కోసం మరియు ఇంటర్నేషనల్ ప్రయాణాల కోసం ఈ విమానాలని యూజ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు అహ్మదాబాద్ లో క్రాష్ అయినటువంటి విమానం జూన్ 12న ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వస్తున్న సమయంలో డొమెస్టిక్ ప్యాసింజర్స్ కూడా తీసుకువచ్చింది. వెంటనే మధ్యాహ్నం 1 గంటకు ఈ విమానం లండన్ వెళ్లేందుకు సిద్ధమైంది. అనుకున్నట్టే జూన్ 12న మధ్యాహ్నం 1 గంట 15 నిమిషాలకి విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన వెంటనే ఎయిర్పోర్ట్ పక్కనే ఉండే మేఘాని అనే ప్రాంతంలో చెట్లకు ఎత్తినటువంటి బిల్డింగ్ ని ఢీకొని ఈ విమానం క్రాష్ అయింది. నిజానికి ఈ ఫ్లైట్ ఢీకొట్టింది ఒక మెడికల్ కాలేజ్ బిల్డింగ్ ని. ఆ మెడికల్ కాలేజ్ పేరు బీజే మెడికల్ కాలేజ్. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు భారీ పేలుడు సంభవించినట్టుగా చెప్తున్నారు. మిట్ట మధ్యాహ్నం పూట ఒక్కసారిగా తమ ప్రాంతంలో కుప్పకూలి పేలిపోయిన విమానాన్ని చూసి చుట్టుపక్కల వారు ఒక్కసారిగా నివ్వెరపడ్డారు. వెంటనే జనావాసాల్లో విమానం కూలిన వార్త ఒక్కసారిగా బయటకు వచ్చింది. వెంటనే గుజరాత్ పోలీస్ మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు స్పాట్ కి చేరుకున్నాయి. అక్కడున్న భయానక దృశ్యాలను చూసి ప్రతి ఒక్కరూ బెంబేలెత్తిపోయారు. విమానం ఫ్యూయల్ ట్యాంకులో ఉన్న ఇంధనం మొత్తం పేలడంతో మంటల్ని ఆర్పడానికి చాలాసేపు కష్టపడాల్సి వచ్చింది. ఒక్కరిని కూడా విమానం నుంచి బయటకు తీసుకురాలేకపోయారు. నిజానికి క్రాష్ అయిన విధానం చూసి అర్థమవుతుంది ఆ విమానంలో ప్రయాణికులు బ్రతికుండే అవకాశమే ఏమాత్రం ఉండదని. అయితే బీజే మెడికల్ కాలేజీకి సంబంధించిన బిల్డింగ్ లో ఉన్న వారిని కాపాడేందుకు మాత్రం చాలా ప్రయత్నాలు చేశారు. బిల్డింగ్ మీద ఫ్లైట్ క్రాష్ అయిన సమయంలో ఆ బిల్డింగ్ లో అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. మధ్యాహ్న సమయం కావడంతో లంచ్ బ్రేక్ లో భోజనం చేసినటువంటి స్టూడెంట్స్ మీద ఈ విమానం కూలింది. దాంతో దాదాపు 20 మంది మెడికల్ కూడా మరణించినట్టుగా భావిస్తున్నారు. అయితే 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ పౌరులు, 7 పోర్చుగల్కి చెందిన వారు, ఒక కెనడా వ్యక్తి, ఇలా మొత్తం 230 మంది ప్యాసింజర్స్ ఉన్నారు. వీరిలో 13 మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వీరంతా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇదే సమయంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ గారు కూడా మరణించారు. ముందుగా ఈ విమానంలో ప్రయాణించినటువంటి ప్యాసింజర్ల లిస్టులో ఆయన పేరు చూసి అందరూ షాక్ అయ్యారు. సీసీ రిపోర్ట్స్ ని చూసి తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత వెంటనే ఎయిర్పోర్ట్ సీసీ కెమెరాలు కూడా చెక్ చేశారు మరియు ఫ్యామిలీ మెంబర్స్ ని ఎంక్వైరీ చేశారు. విజయ్ రూపానీ గారే మరణించారు అని నిర్ధారణ చేసుకున్నారు. కానీ క్రాష్ అయిన విధానం చూసి ఆయన బ్రతికి ఉంటారు అన్న నమ్మకాన్ని ఎవరికీ లేదు. లండన్లో ఉంటున్నటువంటి తన కూతుర్ని చూసేందుకు ఆయన లండన్ బయలుదేరారు. 2016 నుంచి 2021 వరకు గుజరాత్కి ముఖ్యమంత్రిగా వీరు పనిచేశారు. గుజరాత్లోని బీజేపీలో ఇతను కీలకమైన వ్యక్తి. మోడీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ కూడా గుజరాత్కి చెందిన వారే. అధిష్టానంలో రూపానీ గారికి మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ప్రమాదంలో బ్రిటన్కి చెందిన వారు కూడా 53 మంది ఉన్నారు. కాబట్టి బ్రిటన్లో కూడా ఈ విషయం చాలా సంచలనంగా అయ్యింది. వరల్డ్ వైడ్గా ఫ్లైట్ క్రాష్ అయినటువంటి విధానం హాట్ టాపిక్గా మారింది. ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ విషయాన్ని కవర్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగంగా అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్ సిపి జ్ఞానేంద్ర సింగ్ ఒక ఇంటర్నేషనల్ ఛానల్తో మాట్లాడుతూ ఫ్లైట్లో ప్రయాణిస్తున్నటువంటి 242 మంది మరణించారని కన్ఫర్మ్ చేశారు. ఈ ఫ్లైట్ క్రాష్లో అఫీషియల్గా డెత్ అయినటువంటి కన్ఫర్మేషన్ అయితే వీరితో పాటు బీజే మెడికల్ కాలేజ్ సంబంధించిన స్టూడెంట్స్ కూడా 20 మంది మరణించారు. ఈ ఘటన జరిగిన వెంటనే దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. నరేంద్ర మోడీ గారు వెంటనే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడారు. రామ్మోహన్ నాయుడు గారు వెంటనే అహ్మదాబాద్కి వెళ్లారు. Central home minister Amit Shah గారు కూడా ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్ లో అహ్మదాబాద్ చేరుకున్నారు. వీరిద్దరూ దగ్గరుండి పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారు. జూన్ 12న సాయంత్రానికి కాలి బూడిదైన ఫ్లైట్స్ నుంచి మృతదేహాలను బయటకు తీశారు. గుర్తు పట్టనటువంటి స్థితిలో ప్రతి ఒక్క డెడ్ బాడీ మాంసపు ముద్దలాగా మారిపోయాయి. కుటుంబ సభ్యులకు మృతదేహాలను ఇవ్వాలి అంటే డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత డెడ్ బాడీల్ని గుర్తుపట్టడం సాధ్యమవుతుంది. కాబట్టి ప్రస్తుతానికి డెడ్ బాడీలను పక్కనే ఉన్న సివిల్ హాస్పిటల్కి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ ని క్లోజ్ చేశారు. డీజీసీఏ, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ చెందిన ఎక్స్పర్ట్స్ అందరూ అక్కడికి చేరుకున్నారు. అయితే ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు బయటికి రావాలి అంటే కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఈ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణాలు ఏమిటి అని ఈ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే అనే ఖచ్చితమైన విషయాన్ని చెప్పలేం. కానీ ప్రైమరీ రిజల్ట్స్ మాత్రం చాలానే కనిపిస్తున్నాయి. ఈ విమానం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వస్తున్న సమయంలో ఒక ప్రయాణికుడు తన మొబైల్లో ఒక వీడియో తీసుకున్నారు. ఆ వీడియోలో క్లియర్ గా ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171లో ఎక్విప్మెంట్ సరిగా పనిచేయటం లేదు అని, సీట్ ఎదురుగా ఉన్నటువంటి డిస్ప్లే పనిచేయటం లేదని, ఫ్లైట్ ఉన్నటువంటి ఎయిర్ కండిషన్ కూడా సరిగా లేదు అని, అయితే ఫ్లైట్ క్రాష్ అవుతున్నటువంటి సమయంలో కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు కూడా హాట్ టాపిక్ అయ్యాయి. ఈ ఫుటేజ్ని చూస్తుంటే ఫ్లైట్ క్రాష్ అవుతున్నటువంటి సమయంలో ఎక్కడ కుదుపులకి లోనవ్వలేదు. ఏరోనాటిక్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే పైలట్లు చాలా వరకు ఫ్లైట్ ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రమాదం నుంచి పూర్తిగా తప్పించలేకపోయారు. అయితే ఈ ప్రమాదంలో ఇంత భారీగా ప్రాణ నష్టం జరగడానికి ప్రధాన కారణం ఫ్యూయల్ ట్యాంక్ పేలడం. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళాలి అంటే జర్నీ టైం 10 గంటల వరకు ఉంటుంది. దాదాపు 6,850 కిలోమీటర్లు దూరం వరకు ప్రయాణించాలి. కాబట్టి ఫ్లైట్లో ప్రయాణికులతో పాటు ఏవియేషన్ ఫ్యూయల్తో ఫ్యూయల్ ట్యాంక్ కూడా నిండుగా నింపుకొని బయలుదేరారు. ఇంకా ఈ ఫ్లైట్ యొక్క ట్యాంక్ కెపాసిటీ 1,26,903 లీటర్లు. గంటకి 3,900 లీటర్ల ఫ్యూయల్ ని ఈ ఫ్లైట్ కన్జ్యూమ్ చేసుకుంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఫ్లైట్ అడుగు భాగం అంతా ఫ్యూయల్ తో నిండిపోయి ఉంది. ఫ్లైట్ జర్నీ స్టార్టింగ్ లో ఫ్యూయల్ అనేది నిండుగా ఉంటుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఎయిర్ ఇండియా విమానం ఎయిర్పోర్ట్ నుంచి కనీసం 2-3 కిలోమీటర్లు కూడా ప్రయాణించలేదు. అంటే ఆ విమాన ఫ్యూయల్ ట్యాంక్ ఆల్మోస్ట్ గా నిండుగా ఉందని చెప్పాలి. గంటకి 3,900 ఫ్యూయల్ లీటర్లు కావాలి. అహ్మదాబాద్ నుంచి లండన్ కి 10 గంటల జర్నీ ఉంటుంది. అంటే కనీసం 39,000 లీటర్లు ఫ్యూయల్ కావాలి. ఫ్యూయల్ ఎప్పుడు అవసరానికన్నా ఎక్కువే మెయింటైన్ చేస్తారు. ఎలా చూసుకున్నా ఆ ఫ్లైట్ ఫ్యూయల్ ట్యాంక్ లో కనీసం 50,000 లీటర్లు ఫ్యూయల్ ఉంటుంది. 1,00,000 లీటర్ వరకు ఫ్యూయల్ ఉంటుంది అని చెప్తున్నారు. కానీ 1,00,000 లీటర్ ఫ్యూయల్ ఉండదు.
ఎందుకంటే లక్ష లీటర్ల ఫ్యూయల్తో జర్నీ చేస్తే ఫ్యూయల్ ట్యాంక్ వెయిట్ ఎక్కువగా ఉంటుంది, ఫ్లైట్ బరువు ఎక్కువగా పెరిగి ఎక్కువగా ఫ్యూయల్ కన్సంప్షన్ అవుతుంది. కాబట్టి కేవలం వన్ వే జర్నీకి సరిపడేటువంటి ఫ్యూయల్ మాత్రమే ట్యాంక్లో క్యారీ చేశారు అని అనుకుంటున్నాము. కాబట్టి 50,000 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుందో అహ్మదాబాద్లో కూడా అదే జరిగింది. అందుకే ఈ ప్రమాదంలో పేలుళ్లు జరిగినప్పుడు విమానంలో ఏ ఒక్కరూ కూడా బయటికి బయటపడలేదు. కానీ జూన్ 12న రాత్రి 7 గంటల ప్రాంతంలో ఒక గుడ్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. సీట్ నెంబర్ 11Bలో కూర్చున్నటువంటి రమేష్ బిశ్వాస్ కుమార్ అనే ప్యాసింజర్ బీహార్కు చెందినటువంటి విమానం క్రాష్ అవుతున్నట్టు ముందే ఫ్లైట్ నుంచి బయటకు దూకారు.
11A.
తాను చిన్న చిన్న గాయాలతో ఈ ప్రమాదం నుంచి బయటపడినట్టుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగే ముందు ఫ్లైట్లో ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, ప్రమాదం జరగబోతుందని ముందే తెలిసిందా, ఫ్లైట్లో అనౌన్స్ చేశారా, ఇలాంటి అన్ని విషయాలు ఇతని నుంచి సమాచారం అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ జరిగినటువంటి ప్రమాదం వల్ల అమెరికాకు చెందినటువంటి బోయింగ్ కంపెనీ షేర్లు 8% వరకు కుప్పకూలాయి. ఇండియన్ ఎయిర్లైన్స్ షేర్లు కూడా పతనమయ్యాయి.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క వింత గాథలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుంటే నాగ్పూర్లోని కుటుంబం ముగ్గురు ఒకేసారి మృతి చెందారు. నాగ్పూర్కి చెందిన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు, అత్త, కోడలు, ఏడాదిన్నర బాలుడితో సహా అందరూ మృత్యువాత పొందారు. అంటే తమ బంధువు ఇంట్లో అంత్యక్రియలకు వెళ్లేందుకు బయలుదేరారు. కానీ ఆ ప్రయాణమే చివరిదైపోయింది. విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే ప్రమాదానికి గురైంది. వారి మరణం ఆ కుటుంబాన్ని పూర్తిగా విషాదంలో ముంచేసింది. తర్వాత 30 సంవత్సరాల టెక్కీ మహిళ భర్త పుట్టినరోజుకి వస్తూ ప్రాణం కోల్పోయింది. ఒక టెక్కీ మహిళ సుమారుగా 30 సంవత్సరాలు ఉంటాయి. తన భర్త పుట్టినరోజు సందర్భంగా అతనికి సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంతో లండన్కు బయలుదేరింది. కానీ ఆమె జీవితాంతం మర్చిపోలేని వార్తగా మారింది. ఆమె మృతితో భర్త పుట్టినరోజు శాశ్వతంగా బాధాకర దినంగా మిగిలిపోయింది. తర్వాత జోషి కుటుంబం గురించి కూడా వార్త బాగా హైలైట్ అవుతుంది. మొత్తం ఆయన కుటుంబ సభ్యులు 6 మృతి చెందారు. డాక్టర్ ప్రతీక్ జోషి గారు, ఆయన భార్య కోమి వ్యాస్, చిన్న కుమార్తె విరాయ ద్వయ, కుమారులు ప్రసాద్ మరియు నకుల్, మొత్తం 6 కుటుంబ సభ్యులు విమానంలో ప్రయాణిస్తున్నారు. ప్రయాణానికి ముందు తీసుకున్న సెల్ఫీ వారి చివరి సెల్ఫీ. విమానాన్ని నడిపించిన కెప్టెన్ సుమిత్ సర్బవాల్ కూడా ఈ ప్రమాదంలో మరణించారు. ప్రమాదానికి ముందు ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రిని చూడడానికి ఉద్యోగాన్ని విడిచి ఆలోచనలో ఉన్నట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఎయిర్ హోస్టెస్ మైథిలి ఒక భక్తురాలు. ప్రమాద స్థలంలో ఆమె భగవద్గీత ప్రతిని కనుగొన్నారు. ఇది మైథిలికి చెందిందని ఆమె కుటుంబం సభ్యులు చెప్తున్నారు. ఇది ఆమె ధైర్యానికి గుర్తుగా నిలుస్తుంది. తర్వాత సీట్ నెంబర్ 11A ప్రాణాలతో బయటపడిన ఒకే ఒక వ్యక్తి విశ్వాస్ కుమార్ అనే బ్రిటిష్ భారతీయుడు ప్రమాదం నుంచి సజీవంగా బయటపడ్డాడు. అతను సీటు 11Aలో కూర్చొని ఉండగా విమానం భూమిని ఢీకొట్టింది. అతని సోదరుడు అదే విమానంలో మృతి చెందారు. అయితే ప్రాథమిక దర్యాప్తులో కాక్పిట్లో మానవ పొరపాటు, కొంతమంది ఎయిర్పోర్ట్ యూట్యూబర్స్, నిపుణులు విశ్లేషణల ప్రకారం కో పైలట్ ఎవరు ల్యాండింగ్ గేర్ను రిలీజ్ చేయాల్సిన సమయంలో ఫ్లాప్స్ తప్పుగా రిట్రాక్ట్ అవ్వడం వల్ల లిఫ్ట్ కోల్పోయి ప్రమాదం వెనక్కి పడింది అనే భావనలో కూడా ఉన్నారు. అంటే వింగ్స్ పై లిఫ్ట్ ఇచ్చే ఫ్లాప్స్ ఉంటాయి కదా మన రెక్కలకి, వాటిని తప్పుగా పెట్టి ఉండొచ్చు అని ఏవియేషన్ కన్సల్టెంట్ కీత్ టోంకిన్ పేర్కొన్నారు. తర్వాత డ్యూయల్ ఇంజన్ విఫలమయ్యే అవకాశం. నిపుణులు ఏమంటున్నారు అంటే ఇది ఒక అసాధారణమైన పద్ధతి. రెండు ఇంజిన్లు ఒకేసారి విఫలమవ్వడం వల్ల జరిగి ఉండవచ్చు అని భావిస్తున్నారు. కానీ సాధారణంగా ఇంజిన్లు విఫలం అవ్వవు. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఇంజిన్ థ్రస్ట్ లిఫ్ట్ సెట్టింగ్లు, అంటే ఇంజిన్ థ్రస్ట్ తగ్గడం లేదా ఫ్లాప్స్, ల్యాండింగ్ గేర్స్ పొరపాటు వల్ల అవసరమైన టేకాఫ్ క్రమాన్ని కోల్పోవడం. తర్వాత బ్లాక్ బాక్స్ డేటా లెక్కన ల్యాండింగ్ గేర్ ఇంకా డిప్లాయిడ్ గా ఉండటం కన్నా ఫ్లాప్స్ ఉద్రేకంగా మారడం వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అని తెలుస్తుంది. అంటే ఏం జరిగిందంటే ఫ్లాప్స్ తప్పుగా పనిచేశాయి. వీడియో ఫుటేజ్ ప్రకారం వింగ్ ఫ్లాప్స్ రైట్ స్థితిలో లేవు కాబట్టి లిఫ్ట్ ఉత్పత్తి తగ్గి విమానం తక్షణమే తక్కువ ఎత్తుకు వచ్చింది. ఇది ఒక సాధారణ ప్లేన్ లో అసాధారణంగా కనిపించే విధానంగా కనిపించింది. ఫ్లాప్స్ గేర్ ఐడెంటిటీని చేయకపోవడం వలన జరిగిందని విమాన నిపుణులు చెప్తున్నారు. ఇంజిన్ థ్రస్ట్ లాసెస్ సిద్ధాంతం. యుఎస్ఏ, ఇండియా, యూకే సహకారంతో విచారణ జరుపుతున్న తరుణంలో ఇంజిన్ థ్రస్ట్ తగ్గడం కూడా పరిశీలనలో ఉంది. అంటే ఇప్పుడు ఫైనల్ గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే హ్యూమన్ ఎర్రర్ అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నారు. అసలు మనం బ్లాక్ బాక్స్ అంటే ఏమిటి అని తెలుసుకుందాము. అంటే విమానాల్లో ప్రయాణించేటప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు తర్వాత దర్యాప్తుదారులకు నిజంగా కారణాలు తెలుసుకునేందుకు ఉపయోగపడుతున్న ఒకే ఒక్కటి ఈ బ్లాక్ బాక్స్. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఫ్లైట్ డేటాని రికార్డ్ చేస్తుంది, అంటే FDR. ఇది విమానాలకు సంబంధించిన సాంకేతిక వివరాలు సుమారు 25 గంటల పాటు డేటాని సేవ్ చేసుకుని ఉంటుంది. ఇందులో ఉండే సమాచారం అంటే స్పీడ్ ఎంత ఉంటుంది, యాటిట్యూడ్ ఎంత ఉంటుంది, ఇంజిన్ థ్రస్ట్ ఎంత ఉంటుంది అంటే వేగం, ఎత్తు, ఇంజిన్ పనితీరు, ఫ్లాప్స్, ల్యాండింగ్ గేర్ స్థితి, వీటన్నిటిని కూడా ఇది పసిగడుతుంది. తర్వాత విమానం వెళ్లే మార్గం కూడా ఇది రికార్డ్ చేస్తుంది. కాక్పిట్ లో వాయిస్ రికార్డ్ అనేది అవుతుంది. ఇది సివిఆర్ అని పిలుస్తారు. ఇది పైలట్లు మాట్లాడే మాటలు, అలారమ్స్, ఇతర కాక్పిట్ ధ్వనులను సుమారుగా 2 గంటల పాటు నమోదు చేస్తూ ఉంటుంది. బ్లాక్ బాక్స్ అంటే బ్లాక్ లో ఏముండదు, ఇది ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. కానీ దీని పేరు బ్లాక్ బాక్స్ అనే పేరు కలిగి ఉంది. అంటే ఈ దర్యాప్తుల్లో ఈ కాక్పిట్ రికార్డ్ చేసినటువంటి వివరాల ప్రకారం టేకాఫ్ అయిన ఒక నిమిషం లోపే సుమారుగా 625 అడుగులు ఎత్తు వరకు ఇది ఎగిరింది. సీసీటీవీలో విమానం గుండ్రంగా తిరిగి బలంగా నేలపై పడినట్టుగా కనిపించింది. విమానం టేకాఫ్ అయిన సమయంలో ఫ్లాప్స్ మరియు ల్యాండింగ్ గేర్స్ సరిగ్గా అమర్చబడలేదనే అనుమానం, ఫ్లాప్ సెట్టింగ్ పొరపాట్లు, టేకాఫ్ సమయంలో ఫ్లాప్లు పూర్తిగా తెరుచుకోకపోవడం వలన లిఫ్ట్
చేయలేకపోయింది. దీనివల్ల ఎత్తుకు ఎగరకుండా పడిపోయింది. ఇంజిన్ థ్రస్ట్ సమస్య, ఇంజిన్ శక్తి తక్కువగా ఉండడం వల్ల గాలి పైకి లేపే శక్తి తగ్గుతుంది. ప్రమాద సమయంలో గేర్లో కూడా లోపం ఉండొచ్చు. ల్యాండింగ్ గేర్ పూర్తిగా హోల్డ్ అవ్వకపోవడం వల్ల ప్రమాదం జరిగి ఉండొచ్చు. అసలు ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో బ్లాక్ బాక్స్లో ఏముంది అనేది తెలుసుకుందాం. ఎఫ్డిఆర్లో ఫ్లాప్ సరైన కోణాలు లేవు. ఇంజిన్ థ్రస్ట్ సాధారణ స్థాయిలో లేదు. ఆల్టిట్యూడ్ 625 అడుగులకే పరిమితమైంది. కాక్పిట్ వాయిస్ రికార్డు ప్రకారం ఇంకా పూర్తిగా డీకోడ్ కాలేదు. పైలట్లు మేడే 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 అని పిలవడం వినిపించిందని సమాచారం. బ్లాక్ బాక్స్ ఆధారంగా మానవ తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగిందా లేదా సాంకేతిక లోపం వల్ల ఈ ప్రమాదం జరిగిందా అనేది దర్యాప్తు జరుగుతుంది. లేదా బర్డ్ స్ట్రైక్ కానీ ఫ్యూయల్ ఇష్యూ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయని కూడా మనకి ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.